హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే పాలు పోసిన బీరకాయ కర్రీ అయితే చూపిస్తున్నా అండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. ఇది చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి, అలాగే పరాట్స్లోకి, వైట్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఒక మట్టి పాత్ర తీసేసుకొని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర వాళ్ళు వేసేసుకున్నా అండి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసేసి వేసేయాలి. ఇంకా ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత మూసేసి మగ్గనివ్వాలండి. చూసారా, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసాం కదండి, అది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత నేనైతే బీరకాయ ముక్కలైతే వేసేసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఉన్నాయండి బీరకాయలు. మనం చెక్కు తీసి అన్నీ ఈ విధంగా అయితే వచ్చేసాయి. ఇప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు, మీరు తినగలిగినంత టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు మూత మూసేసి బాగా మగ్గనివ్వాలండి. బీరకాయ అంటేనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తొందరగా మగ్గిపోతుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా అండి, ఈ విధంగా మగ్గిపోయింది. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి అండి వేసేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు మూత మూసేసి అలాగే వదిలేయాలి. చూసారా, ఆయిల్ తేలుతూ చాలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వరకు అయితే పాలు తీసుకున్నానండి. ఇవి వేడి చేసి చల్లార్చిన పాలు తీసేసుకొని ఇందులోకి వేసేయడమే. మీకు కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వేసేసుకోవచ్చు. నేనైతే ఒక టీ గ్లాస్ వరకు తీసుకున్నాను అండి. నాకు హాఫ్ కేజీ బీరకాయ ముక్కలకి ఒక టీ గ్లాస్ వరకు చిక్కటి పాలు అయితే వేసేసుకున్నాను. ఇది వేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత మూసేసి చూసారా అండి, ఆయిల్ తేలుతూ కర్రీ సూపర్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన పాలతో చేసిన బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సూపర్ టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ మట్టి పాత్రలో చేసాం కాబట్టి ఇంకా రుచిగా చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల పాటు ముందే ఆఫ్ చేసేసుకోవాలండి. బాయ్ అండి.